చేసి 2 రోజులు ఉంచిన తర్వాత ఉంచమన్నారు, ఉంచాము. తర్వాత ఎంఆర్ఐ స్కానింగ్ తీసుకురావాలని చెప్పారండి. ఎన్ఆర్ఐ స్కానింగ్ తీసుకొస్తే బ్రెయిన్లో గడ్డలు ఉన్నాయి, అసలు ఆయన బతుకుతాం కష్టమేను, మరి విజయవాడ తీసుకెళ్ళిపోమని ఆయన చెప్పారండి. ఈ 4 ఇంజక్షన్ చేయాలి, ఒక్కొక్క ఇంజక్షన్ వచ్చి 18,000 రూపాయలు. ఈ ఇంజక్షన్ చేస్తుండగా ఒకటి చేసినా చచ్చిపోవచ్చు, రెండోది చేసినా చచ్చిపోవచ్చు, మూడోది చేసినా చచ్చిపోవచ్చు, మళ్ళీ ఇంకా మళ్ళీ బతకడని చెప్పారండి డాక్టర్. అన్నప్పుడు కూడా నేను అలాగే గుండె కఠినం చేసుకుని అందరికీ వందనాలండి. మరి నా పేరేమో నాగలక్ష్మి అండి, మా వారి పేరేమో విజయకిషోర్ అండి. మరి మేము చెప్పబోయే సాక్ష్యం, మేము ఎలా దేవుణ్ణి నమ్ముకున్నామో, ఎలా మారామో మేము సాక్ష్యం చెప్తున్నామండి. మరి మాదేమో మేము కాపుల కుటుంబంలోంచి వచ్చామండి. మరి మేము ముందు నుంచి కూడా మాకు నిజమైన దేవుడు యేసేనని మాకు తెలియదండి. అసలు మాకు దేవుడు అంటే యేసు అని కడాకడ అసలు మాకు తెలియదండి. అసలు మేము బాగా విగ్రహారాధన చేసేవాళ్ళం అండి. మేము మా తాత కాడి నుంచి, మా నాన్నల కాడి నుంచి, మా బాబాయిల కాడి నుంచి, మా చిన్నప్పటి నుంచి కూడా మా అమ్మ మా నాన్న నేర్పింది కూడా విగ్రహారాధనేనండి మాకు నేర్పింది. మేము ఏ ఏ ఏ దేవత కంటే ఆ దేవతకు మొక్కేవాళ్ళమండి, ఏ దేవుడి కంటే ఆ దేవుడికి మొక్కేవాళ్ళమండి. మా తాత మాత్రం మరి నాగరాజు అని దేవుడు వచ్చేవాడు. మరి ఆయనకి శనివారం శనివారం మాకు సైకినం అని చెప్పేవాడండి. ఎక్కడ లేని వాళ్ళందరూ కూడా మా తాత దగ్గరికే వచ్చేవాడండి. వస్తే కార్యాలు జరిగేవి, పిల్లలు లేని వాళ్ళకి పిల్లలు పుట్టేవాళ్ళు, మరి గృహాలు లేని వాళ్ళకి గృహాలు వచ్చేవి, చాలా చాలా కార్యాలు జరిగేవి. వాళ్ళే దేవుళ్ళు అనుకున్నామండి మేము. మరి నాంచారమ్మ సంబరం అని, మరి పైడమ్మ సంబరం అని, మరి మాకు అలా మా కులదైవాలని మరి మేము అందరం కూడా అలాగే చేసేవాళ్ళమండి. మరి మేము అన్ని సార్లకి కూడా తిరగని గుడి లేదు, తిరగని ఊడి లేదు. మరి మా కులదైవం మేము వెంకటేశ్వర స్వామి అని, మరి చిన్న చిన్న తిరుపతి పెద్ద తిరుపతి అని 6 నెలల కాడికి అలా నెల నెల అలా వెళ్ళి మొక్కులు ఇచ్చి మోకాళ్ళ మీద మరి మెట్లు ఎక్కి మరి అలా చేసామండి మేము. మరి పూజలు చాలా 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 పూజలు చేసామండి. మరి నాకు పెళ్ళి ఈవిడ వచ్చిందండి. మరి నాకు మా తల్లిదండ్రులు పెళ్లి చేశారండి. మరి మరి పెళ్లి చేసిన తర్వాత మా అత్తోరు కూడా విగ్రహారాధనేనండి. దేవుడిని నమ్ముకోలేదండి, దేవుడు అంటే తెలియదండి వాళ్ళకి కూడాను. పెళ్ళి అయిన తర్వాత నాకు ఇద్దరు పిల్లలు పుట్టారండి. ఇద్దరు పిల్లలు పుట్టిన తర్వాత కూడా మరి మా ఆయనకి మరి దేవుణ్ణి నమ్ముకుంటాం అంటే అసలు ఇష్టం ఉండదండి. విగ్రహారాధన అంటేనే బాగా మా ఆయనకి బాగా ఇదండి. మరి మా ఆయన దగ్గరికి ఎంతమంది పాస్టర్లు వచ్చేవాళ్ళండి. పాస్టర్లు వస్తే మరి సువార్త చెప్పినా సరే మా మీరే మీ దేవుడేనా గొప్ప, మాకు లేరా దేవుళ్ళు, మా దేవుళ్ళు మా దేవుళ్ళు అని వాళ్ళని ఎక్కిరిచ్చి కించపరిచేవాళ్ళండి. మరి అంత మరి బట్టలు కుట్టి కూడా మరి వాళ్ళకి పసుపు నీళ్ళు కొట్టి ఇచ్చేవాళ్ళంట. మా ఆయన గారు ఇచ్చేవాళ్ళు. అసలు చాలా మా ఆయనకి పాస్టర్లు అంటే చాలా కోపం ఎక్కువండి. మరి ఆ కోపంతోనే మరి మేము మా అత్తవారికి వచ్చిన తర్వాత చాలా సంవత్సరాలు కూడా మరి మేము విగ్రహారాధన చేసామండి. ఎంతమంది సువార్త చెప్పినా సరే దేవుణ్ణి నమ్ముకున్న వాళ్ళు అందరూ కూడా బట్టలు కుట్టించుకుంటాక మా వారి దగ్గరికి వచ్చేవాళ్ళు. చాలామంది దేవుడి గురించి చెప్పేవాళ్ళు. అయినా సరే మా ఆయన అసలు వినేవాళ్ళు కాదు. వినుకోకుండానే నెక్కిరిచ్చేవాళ్ళు. వాళ్ళ దేవుళ్ళే దేవుళ్ళు అంట, మన దేవుడు దేవుడు కాదంట అని చెప్పి చాలా మటుకు ఎక్కిరించేవాళ్ళు. నేను అనేదాన్ని, అలా ఎక్కిరించమాకయ్యా, ఎవరిది వాళ్ళకే ఉంటుంది అని అనేదాన్ని. అంటే నీకేం తెలుసులే అనేవాళ్ళు అని ఇంకా అలా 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 మేము ఉంటుండగా మాకు ఒక పాప ఒక బాబు అండి. మాకు పెళ్ళైన తర్వాత మా బాబుకేమోను మరి ఇలా శివుడు దగ్గరికి వెళ్తేనే నాకు బాబునిచ్చాడు దేవుడు మరి అని లీలాశంకర్ అని పేరు పెట్టాము. మరి మా పాపకేమోనో మరి విజయవాడ కనకదుర్గమ్మ తల్లి ఇచ్చిందని చాముండేశ్వరి అని మరి మేము పేరు పెట్టామండి. మరి అన్నం ముట్టిస్తాం కానీ మొక్కుబళ్ళు కానీ అన్నీ మేము అలా చేసుకుని వచ్చామండి. వచ్చిన తర్వాత మరి మా అత్తగారు మరి మేము మరి మాకు ఒక మరిది, మాకు ఒక తోడుకోళ్ళు, వాళ్ళిద్దరికి ఒక ఇద్దరు ఆడపిల్లలు. మరి మేమందరం ఉమ్మడి సంసారంలో కలిసి ఉండేవాళ్ళమండి. ఎక్కడికి వెళ్ళినా సరే మేమందరం కూడా మరి అందరం ఒకేసారి వెళ్ళేవాళ్ళమండి విగ్రహారాధన గుళ్ళ దగ్గరికి. మరి అందరినీ మా తీసుకెళ్ళేది మా అత్తగారు. అలా చేస్తా చేస్తా ఉండంగా మరి ఒక మా మరిది గారికి మానసిక వ్యాధి వచ్చిందండి. వచ్చినప్పుడు ఇలాగే ఒక మాకు సువార్త చెప్తానికి విశ్వాసులు వచ్చారండి. ఇలా మా పాప చదువుకుంటుంటే మా పాప బడిలో ఒక పాప చెప్పిందంట, మేము దేవుడి దగ్గరికి వెళ్తున్నాము, మీ బాబాయికి దేవుడి దగ్గరికి వస్తే కార్యం చేస్తాడు దేవుడు, మరి మీరు కూడా రమ్మని చెప్తే మా పాప వాళ్ళ నానమ్మకి చెప్పింది. వాళ్ళ నానమ్మ మేము ఇలాగే వెళ్దామని మరి మా ఆయనకి తెలియకోకుండా మా తోడుకోళ్ళకి చెప్పింది. మరి మా తోడుకోళ్ళు, మా మరిది, మరి మా అత్తగారు వెళ్ళటం జరిగింది. వెళ్ళిన తర్వాత మరి మా బావగారు మారిపోతే గనక మరి మేము కూడా మారిపోతామండి, మా బావగారిదేను అంతాను, మాదేమీ లేదని మా తోడుకోళ్ళ చెప్పింది. చెప్పిన తర్వాత మా ఆయన గారికి చాలా కోపం వచ్చింది. మీరు ఎందుకు వెళ్ళారు, నా మాట కాదని వెళ్తున్నారు మీరు అని చాలా కోపం వచ్చింది. మా పిల్లల్ని, మా అత్తగారిని మరి అందరినీ కేకలేశారు. కేకలేసిన తర్వాత ఇలాగే మళ్ళీ ఆ పాప వాళ్ళ అమ్మ నాన్న వచ్చారు. వచ్చి సువార్త చెప్తున్నారు మాకు. చెప్తూ జరిగింది. జరిగినా సరే మా ఆయన వచ్చి వాళ్ళని కేకలేశారు. కేకలేసిన తర్వాత మాది ఎన్టీఆర్ కాలనీ అండి. మరి మా పాస్టర్ గారు మళ్ళీ అక్కడ ఒక విశ్వాస దగ్గరికి వచ్చారు. వచ్చి ఏంటి అమ్మా అని అంటేను ఇలాగే సువార్త చెప్తుంటేను పాస్టర్ గారు కూడా దేవుడు పట్టుకున్నప్పుడే పట్టుకుంటారు, మీరు వచ్చేయండి అన్నారు పాస్టర్ గారు. అన్న తర్వాత కాదురండి అని పాస్టమ్ గారు పాస్టర్ గారిని మీరు వెళ్ళండి మేము వస్తామని చెప్పింది. చెప్పిన తర్వాత అప్పుడు పాస్టమ్ గారు అలా కాదయ్యా అంటే మేము ఎంతమందో పాస్టర్లను చూసాములే, మీరు మాకు చెప్పొచ్చారా అని అన్నారు మా వారు. అని అన్న తర్వాత కాదులే అయ్యా అలా కాదు ఇలా కాదని పాస్టమ్ గారు నాకు చెప్పారు. నాకు చెప్పిన తర్వాత మా వారు కొట్టుకెళ్ళిపోయారు. కొట్టుకెళ్ళిపోయిన తర్వాత అప్పుడు పాస్టమ్ గారు మరి వాళ్ళిద్దరు విశ్వాసులు వచ్చి, మరి ఆ విశ్వాసులు వీరభద్రపురం అండి, మరి వాళ్ళు కూడా అలాగ రక్షించబడ్డారు. వచ్చి మాకు చెప్పారు, చాలా మటుకు చెప్పి చాలా ధైర్యం చెప్పారు మా అత్తగారికి మా తోడుకోళ్ళకి. అసలు అంటే యేసు ప్రభు అంటే ఆయన కూడా ఈ అందరిలో ఒక దేవుడేమో అని నేను అనుకునేదాన్ని కానివ్వండి, ఇంత గొప్ప దేవుడని నేను ఎప్పుడు అనుకోలేదు. అసలు మరి నాకంటే ఇక నేను కూడా పట్టించుకునేదాన్ని కాదండి. వాళ్ళు వచ్చి సువార్త చెప్తున్నా సరే నా పని నేను చేసుకునేదాన్ని. ఎందుకంటే మా ఆయనకి చాలా కోపం ఎక్కువ. మళ్ళీ ఆ దేవుడి దగ్గరికి వస్తే మళ్ళీ ఇంకా ఏది ఏదేదా చేయకూడదు, ఆయన్నే చెయ్యాలి అని చెప్పారండి. నాకు చెప్తే నేను ఈయన ఒకే దాని మీద ఉండరు, మళ్ళీ ఇలా వచ్చేస్తే మళ్ళీ నా పిల్లలకి ఏమన్నా శాపాలు తగులుతాయేమో, ఆయన మాట మనం వినాలి కదా అని నేను అసలు పట్టించుకునేదాన్ని కాదండి. మరి సేవకులు సేవకురాలు కూడా మా ఇంటికి వచ్చేవాళ్ళు, వస్తూ ఉండి మాకు సువార్త చెప్పేవాళ్ళు. వచ్చినా సరే నేను అసలు వాళ్ళని వచ్చారు మనం మాట్లాడదాము అని అలా ఉండేది కాదండి. నా పని నేను చేసుకునేదాన్ని, మా అత్తగారే మాట్లాడుతూ ఉండేది. అలా జరుగుతూ జరుగుతూ ఉండంగా మరి మా తోడుకోళ్ళు మరి మా మరిది వచ్చి మరి ఇలా మరి వచ్చి ఇట్లా చెప్పారు. మరి మా బావగారు మారితేనే మేము మారుతాము, మేము కూడా వస్తామండి, మా బావగారిదేనండి అని ఆమె చెప్పి వెళ్ళిపోయింది. వెళ్ళిపోయిన తర్వాత ఇంకా కొంతకాలానికి ఇలాగే మేము ఉంటా ఉండంగా విగ్రహారాధన చేస్తూ ఉండంగానే మరి మా ఆయనకి మరి గుండెల్లో నొప్పి అనేది వచ్చిందండి. గుండెల్లో నొప్పి చేయి లాగేస్తాం, ఎక్కడికి వెళ్ళినా సరేనండి అసలు తగ్గుతలేదండి. తగ్గపోతే మరి ఎన్నో సాట్లకు తిరిగామండి. ఆ డాక్టర్ కాదని ఈ డాక్టర్ కాదని, మరి వెళ్ళిన డాక్టరల్లా కూడా నీకు ఏ తేడా లేదంటున్నారండి, ఏ జబ్బు లేదంటున్నారు. కానీ ఆయనకి అస్సలు నిద్ర అనేది పడతలేదండి. మరి పెరుగు తినమంటున్నారు, లేకపోతే ఉట్టాన్నం తినమంటున్నారు, నువ్వు అది తిన్నా ఇది తిన్నా సరే కుదరదు అంటున్నారు. ఆయనకి ఇక మానసిక వ్యాధి వచ్చేసి ఆయన నేనేమైపోతానో, నా పిల్లలు ఏంటి, నా పరిస్థితి ఏంటి అని చాలా ఆందోళనగా అయిపోయి మనిషి మాలో లేకోకుండా ఒక ఇదిగా అయిపోతుంటే నేను ధైర్యం చెప్పుకోతా ఉండన్నా సరే ఆయన వినుకోకుండాను అలా ఉంటుండగా మరి ఎక్కడో బాబా అని బాబా గుడికి వెళ్ళి ఆయన దగ్గరికి వెళ్ళి ఆయన సమాధి దగ్గరికి వెళ్ళి ఎన్నో మొక్కులు మొక్కుకుని వచ్చాడు. మళ్ళీ ఇంట్లో కూడా చాలా దూపాలు వేసి సాంబ్రాణి వేసి మరి ఎన్నో అట్లా చేసేవాడు. మరి పిల్లలకి మరి నేను తాళ్ళు వేస్తానని తాళ్ళు కూడా వేసిన రోజులు కూడా ఉండయండి. మరి అలా చేశాడండి. మళ్ళీ అంతర్వేదిలో ఎవరు నరసింహస్వామి ఉన్నాడని చెప్పి మరి మమ్మల్ని నలుగురిని తీసుకుని వెళ్ళి మరి మొక్కులు చెల్లిస్తాం అయిందండి. మరి ఆయన అక్కడ కూడా వెళ్ళినా సరే ఆయనకు మనశ్శాంతి లేదండి. మళ్ళీ ఆ గుండె నొప్పి ఆ చేయి లాగుతుంది కూడా అట్టాగే వస్తుందండి. వచ్చినప్పుడు కూడా ఏంటి నా పరిస్థితి ఇలా అయిపోతుంది అని చాలా ఆందోళన పడుతున్నాడు. అమ్మ నేనేం చేయనమ్మా, ఎక్కడికి వెళ్ళినా సరే ఏమీ లేదని తేడా అంటున్నారు డాక్టర్లు. అంటే మా అత్తగారు అనేది ఎంత డబ్బు ఖర్చు అయినా పర్వాలేదు పెద్దోడా, నిన్ను నేను ఎక్కడికి నువ్వు ఎక్కడ తీసుకెళ్ళమంటే నేను అక్కడ తీసుకెళ్తానని మా అత్తగారు ఓదారుస్తుంది. మరి మా ఆయన్ని ఇలా ఉంటున్నప్పుడు మా అత్తగారు ఒకరోజు అంది, అరే ఆయన కూడా దేవుడేనంట కదా, వెళ్దాం పద కిషోరు నా మాట వినంటే మా అత్తగారిని కేకలేశారు. కేకలేసినప్పుడు మరి మళ్ళీ కేకలేసి వెళ్ళిపోతే ఇలాగే మళ్ళీ మళ్ళీ పాస్టర్ గారు వచ్చారు.
ఎన్టీఆర్ కాలంలో
వచ్చిన తర్వాత వచ్చి మళ్ళీ చెప్పారు. మళ్ళీ చెప్పినప్పుడు అయినా సరే మా అత్తగారు అంది, మా అబ్బాయికి వస్తం ఇష్టం లేదమ్మా, అసలు ఏమి నా మాట వింటలేదు అని మా అత్తగారు చెప్పింది. ఇంకా అలా చెప్తా ఉండంగా మరి మేము ఇట్లా వెళ్ళాం, వేరే వెళ్ళిపోయాం.
ఎన్టీఆర్.
తర్వాత ఇల్లు అన్నా మారితే మనిషి అన్నా కొంచెం ఆ వ్యాధి అన్నా తగ్గుద్దేమో అని ఇల్లు మారమన్నారు. ఇల్లు మారి ఆ ఎన్టీఆర్ కాలనీలోనే ఇంకొక రూమ్లోకి వెళ్ళాము. ఆ రూములోనే దేవుడు మాకు దర్శనాలు చేపిస్తున్నాడు. అంటే మాకు తెలీదు, 5 చేపలు చెరువులో ఉన్నట్టు 5 చేపల్ని మమ్మల్ని మమ్మకొచ్చి మాకు కనపడుతున్నాడు ఆయన. మా ఆయనకి నాకు కూడా ఒక మామూలుగా ఒక వస్త్రాలు వేసుకుని వచ్చి 5 చేపల్ని చూపిస్తున్నారనమాట. 5 చేపలు అంటే మేము నలుగురుమును మా అత్తగారును మేము అన్నీ అట్టాగే చూపిస్తుంటే, అమ్మ 5 చేపలమ్మ 5 చేపలమ్మ అని వాళ్ళ అమ్మకు చెప్తున్నారు. 5 చేపలు 5 చేపలు అంటే చేపలు అంటే ఏంటో తెలియదుగా మనకి అని మేము అనుకుంటుండగా అది కాదని చెప్పి మళ్ళీ 5 చేపలు అంటే ఏంటో అని చెప్పి అంతర్వేది తీసుకెళ్ళి ఆయన అక్కడే అయ్యేనేమోనని అక్కడికి వెళ్ళాము. అది కాదండి మాకు. మరి ఇలాగే ఉంటుండగా మరి పాస్టర్ గారు అక్కడ ఎన్టీఆర్ కాలనీలో మరి మారతమ్మ అని విశ్వాసం ఉంటే అక్కడికి వచ్చి ఈదు సువార్త పెట్టారు పాస్టర్ గారు. పెట్టినప్పుడు మరి మా ఆయన ఇట్లాగే బాధపడుతుంటే ఇక్కడిక్కడ వచ్చింది గోల, మాకు మనశ్శాంతి అనేది ఉండలేదు, మరి మేము అని కేకలేసుకుని మా అమ్మోళ్ళ ఇల్లు దగ్గరేనండి, మాది తోటమూలండి, బండి వేసుకుని తోటమూల మా అమ్మోళ్ళ ఇంటికి వెళ్ళిపోయారండి. వెళ్ళిపోయిన తర్వాత అక్కడ కూడా ఆయన కుదురుగా ఉండలేక మళ్ళీ 10 నిమిషాల్లోనే తిరిగి వచ్చేసారు. తిరిగి వచ్చేసి ఏంట్రా వచ్చేసావు మరి ఇట్లా అన్నావుగా వెళ్ళిపోయావు అంటే, నాకు ఎక్కడ కూడా మనశ్శాంతి లేదండి, మనశ్శాంతి లేదు అమ్మ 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 అని కూర్చున్నారు.
కూర్చుని ఆ పాస్టర్ గారు మరి ప్రార్థన మొదలు పెట్టారు. అన్నీ పెట్టుకుని మరి మొదలు పెట్టారు. మొదలు పెట్టిన తర్వాత మరి అమ్మ అమ్మ మరి వెళ్తామా అని అన్నారు మా వారే. అంటే మా అత్తగారు అన్నారు, అదేంటి పెద్దోడా, మా నువ్వు రావట్లేదని మేము చూస్తున్నాము, నువ్వు రమ్మంటే నువ్వు బాగుంటానంటే నేను ఎక్కడికైనా వస్తానురా, పదరా వెళ్దాం అని అన్న తర్వాత అప్పుడు పాస్టర్ గారు ఆయన సాక్ష్యం చెప్తున్నారు, నన్ను రక్షించిన దేవుడు నిన్ను రక్షించరా అని పాస్టర్ గారు సాక్ష్యం చెప్తుంటే ఆ మాట మా ఆయన గారు గుండెకి తాకి వెళ్ళి మా అత్తగారు మా మాంగ మా ఆయన మా పిల్లలిద్దరూ వెళ్ళారు. ముందు వెళ్ళి మోకరిచ్చి అక్కడ ప్రార్థన చేసుకుంటున్నారు. తర్వాత నేను కూడా వెళ్ళి కూర్చున్నాను. ఎవరైతే మనకేమైంది అని వెళ్ళి కూర్చున్నాను. నేను కూర్చుని అక్కడ అప్పుడు ప్రార్థన జరిగిపోయింది. వాళ్ళు వెళ్ళిపోయారు. పాస్టర్ గారు ప్రార్థన చేశారు. ఆ రీతిలో కొంచెం మనశ్శాంతిగా పడుకున్నారు. పడుకున్న తర్వాత మళ్ళీ ఆ తెల్లారి ఇలాగే మళ్ళీ పాస్టర్ గారికి ఫోన్ చేసి, పాస్టర్ గారండి నేను చర్చి దేవుణ్ణి నమ్ముకుంటాను, చర్చికి వస్తాను అని పాస్టర్ గారికి ఫోన్ చేయటం జరిగింది. పాస్టర్ గారు మా ఇంటికి వస్తాం ఇలాగే వస్తున్నారు. ఇంకా వస్తూ ఉండంగా పాస్టర్ గారు మరి రక్షణ తీసుకుంటాను పాస్టర్ గారండి, ఎలా అండి ఏంటండి అని అడిగితే, ఇలా మేము బీచ్ కాడికి తీసుకెళ్ళి ఇట్లా ఇస్తాము, మరి ఏది కూడా చేయకూడదని పాస్టర్ గారు చెప్పడం జరిగింది. ఇంకా ఎవరి మాట వినకోకుండా ఈయన మా అత్తగారు మా అబ్బాయి ముగ్గురు వెళ్ళి రక్షణ తీసుకుంటానికి వెళ్ళిపోయారు. నాకేమో ఒకటే భయం, ఈయనేమో ఇన్ని చేశారు, ఒక్క దాని మీద కూడా ఆయన మనసు పెట్టలేదు, మళ్ళీ వెళ్ళిపోతున్నాడు, నాకు నా పిల్లలకి ఏం శాపం తీసుకొస్తాడో, దీంట్లో కూడా ఉంటాడో లేదో, అసలు ఆ దేవుడి దగ్గరికి వెళ్తే మళ్ళీ ఏమీ చేయకూడదంట అని మా తోడుకోళ్ళు నేను అనుకుంటున్నాము. అనుకుంటే నేను అన్నాను, ఇంకేం జరుగుద్దో జరగని అమ్మాయి, ఇంకా ఆయన చిత్తమే కానీ నేను అన్నాను. అన్న తర్వాత నన్ను రమ్మన్నారు, నేను వెళ్ళలేదు. వెళ్ళకపోయేటప్పటికి తీసుకుని వచ్చేసారు. వచ్చేసిన తర్వాత ఇంకా ఆయన మా పాప గురించి నా గురించి ప్రార్థన చేస్తున్నారు. అందరూ ఏమంటున్నారు, యేసు ప్రభుని ఆడపిల్ల కదా, ఆడపిల్లను కూడా తీసుకెళ్ళిపోతున్నావు, ఆడపిల్లకి పెళ్ళి అవ్వాలి, మరి యేసు ప్రభుల దగ్గరికి వెళ్తే మరి పెళ్ళి అవ్వదో, మరి ఎవరిస్తారు అని అంటం మొదలెట్టారు. అంటం మొదలెట్టిన తర్వాత నేను తీసుకోమని మా వారు నన్ను పోరు పెడుతుంటే, మరి ఆడపిల్ల ఉంది, నువ్వంటే వెళ్ళిపోయావు, నా మాట వినకుండా తీసేసుకున్నావు, మమ్మల్ని కూడా తీసుకోమంటున్నావు, మరి పెళ్ళి అవ్వదంట, సంబంధాలు రావంట అని నేను అన్నదప్పుడు మా వారు అన్నారు, మా ఇద్దరి గురించి ప్రార్థన చేస్తున్నారు. చేస్తా చేస్తా ఉండగా మా అమ్మాయి నన్ను ఒక మాట అడిగింది, అమ్మ అమ్మ నువ్వు తీసుకోకుండాను నన్ను తీసుకోవద్దని అంటున్నావు, నీతో పాలంగా నన్ను కూడా నరకంలోకి తీసుకొచ్చేస్తావమ్మా అని మా పిల్ల అంది. అన్నప్పుడు కూడా నేను అలాగే గుండె కఠినం చేసుకుని, అది కాదమ్మా నాన్న ఏది కూడా మన మాట వినడమ్మా, నీకు తెలియదమ్మా, మీ నాన్న గురించి అని నా బిడ్డకు చెప్తాం జరిగింది. అలా వాళ్ళకు తీసుకున్న 3 నెలలకి మరి మేము కూడా అలాగే నేను ఒక వారం వచ్చాను, రెండో వారం వచ్చాను. వచ్చిన తర్వాత ఇక దేవుడు నాకు అలా అనిపించింది. ఇంకా తాకి దేవుడు ఆత్మ నాకు కూడా తాకింది. మా పిల్ల నేను కూడా ఇద్దరం కూడా మా వారు తీసుకున్న 3 నెలలకే మేము తీసుకున్నాము. మేము తీసుకుని ఇప్పుడు 9 సంవత్సరాలు అయిందండి. 2015లో మేము చివర 2016 వస్తుందనంగా అప్పుడు తీసుకున్నామండి. మేము కుటుంబం మొత్తం రక్షించబడ్డామండి. మరి దేవుడు ఆ 5 చేపలు చూపించినట్లే ఆ 5గురిని రక్షించుకున్నాడండి. మమ్మల్ని రక్షించుకున్న తర్వాత ఇలాగే మేము దేవుళ్ళలోకి వస్తూ ఉండి దేవుళ్ళలో ఎదుగుతూనే ఉన్నామండి. మమ్మల్ని ఎంతమంది మా అమ్మోళ్ళు కానీ, మా బంధువులు కానీ, మరి ఈయన స్నేహితులు కానీ చాలామంది ఎగతాళి చేశారండి. ఏంటి దేవుణ్ణి నమ్ముకున్నావా, దేవుళ్ళలోకి వెళ్ళిపోయావా, మతంలోకి వెళ్ళిపోయావా అని చాలా చేసినప్పుడు కూడా మేము అవి ఏం పట్టించుకోలేదండి. మాకు దేవుడు మాకు కావాలి, మీరు ఏమన్నా అనుకోండి, ఎన్నన్నా మాట్లాడండి అని మేము మాకు దేవుడే కావాలి అని వాళ్ళ మాటలు కూడా పట్టించుకోకుండా మేము దేవుడి దగ్గరికి వస్తాం జరిగిందండి. మాకు దేవుడు చేసిన మేలులు మామూలుగా చాలా చాలా వరకు మమ్మల్ని దేవుడు కాపాడుకుంటానే వస్తున్నాడండి. ఇలాగే వస్తూ ఉండగా ఒకసారి మా వారు పెడనలోకి ఫంక్షన్కి అని వెళ్ళారండి. ఫంక్షన్కి వెళ్ళినప్పుడు ఇలా వాళ్ళందరూ కూడా దేవుడిని నమ్ముకున్న వాళ్ళే, ఇట్లా బట్టలు కుట్టించుకుంటాకు వచ్చేవాళ్ళు కదా ఈయన స్నేహితులు అందరూ కూడా. అప్పుడు ఈయన అందరిళ్ళకి వెళ్ళి నేను నిజమైన దేవుడు యేసేనని మరి ఎవ్వరూ కూడా నాకు చెప్పలేదు, మీరు పని నేనంటే పని అప్పుడు వినలేదు, వినపోయినా సరే మీరు చెప్పలేదు అని వాళ్ళందరినీ కూడా కేకలేసి మరి వాళ్ళందరికీ సువార్త చెప్పొచ్చి చెప్పారు. చెప్పి ఇంటికి వచ్చారు. ఇంటికి వచ్చిన తర్వాత నేను ఇలా డ్వాక్రా పని మీద వెళ్ళి వచ్చాను, ఏంటండి వెళ్ళి వచ్చేసారా, ఫంక్షన్ బాగా జరిగిందని నేను అడిగాను. అడిగితే మా వారన్నారు బాగా జరిగింది, ఇలా దేవుడి గురించి కూడా మా ఫ్రెండుల దగ్గరికి వెళ్ళొచ్చి మీకు తెలిసి కూడా నాకు చెప్పలేదని వాళ్ళందరినీ కూడా కేకలేసి వచ్చానే అని అన్నారు. నేను అన్నాను, అండి అలా ఇంటింటికి వెళ్ళి మనం నువ్వు చెప్పొచ్చాను అంటున్నారు కదా, మీరు మోకాళ్ళు వేసి ఒక అరగంట సేపు ప్రార్థన చేయండి, ప్రార్థన చేస్తే సరిపోతుందండి అని నేను అలా పడుకున్నాను. పడుకుంటే నీకేం తెలుసులేమే అని వెళ్ళి కటింగ్ చేసుకుంటున్నారు. మాకు ఎదురు ఒక షాపు, మాకు రూమ్లోనే షాప్ ఉంది, ఆ షాప్లోకి వెళ్ళి కటింగ్ చేసుకుంటున్నారు. మా మామగారు ఏమోనో ఇలా మామూలుగా గట్టు మీద కూర్చుని ఉండారు. కూర్చుని ఇంకో పక్కన మా ఆవిడ ఉండేది, దేవంగులు ఆవిడ ముసలమ్మ ఉండేది. వాళ్ళిద్దరు కూర్చుని మాట్లాడుకుంటున్నారు. మాట్లాడుకుంటా మాట్లాడుకుంటా ఉండగా మా వారు కటింగ్ చేస్తా చేస్తానే చెయ్యి ఇంకా ఆ కత్తిలో ఇరుక్కుపోయింది, రావట్లేదు, తిరిగిపోయింది. తిరిగిపోతే నానా నానా నాకు చెయ్యి రావట్లేదు నానా అని మా వారు కేకలేసుకుంటా బయటకు వచ్చేసారు. బయటకు వచ్చేటప్పుడు మా మామగారు ఏంటి కిషోరు ఏంటి కిషోరు అని అనేటప్పటికి నేను గబగబా లేచి వెళ్ళేటప్పటికి కాలు చెయ్య మూతి తిరిగిపోయింది మా వారికి.
తిరిగిపోయేటప్పటికి అప్పుడు గబగబా ఆ కత్తిరి గబాలను తీసి మా అబ్బాయి వచ్చారు. మా పాస్టర్ గారు ఎన్టీఆర్ కాలనీలో అప్పుడు అద్దెకుంటున్నారు. అందరూ వచ్చి అప్పుడు గబగబా మాకంటూ ఎవరు లేరండి. మేము దేవుణ్ణి నమ్ముకున్న తర్వాత మా అమ్మ కానీ మా వాళ్ళని కానీ మేము ఎవరి దగ్గరికి వెళ్ళము. ఇంకా మాకు దేవుడును దైవజనులేనండి. మాకు అసలు ఇక దిక్కు చేయక మా పిల్లోడిని అయ్యా అయ్యగారి దగ్గరికి వెళ్ళయ్యా, అయ్యగారిని తీసుకురయ్యా అని అనేటప్పటికి మా అబ్బాయి పరిగెత్తుకుంటూ అయ్యగారి దగ్గరికి వెళ్ళారు. అయ్యగారు అసలు ఆ యొక్క కిషోర్కి అయిపోయిందని పాస్టర్ గారు ఒక పక్కన, అయ్యగారు ఒక పక్కన, పిల్లలు ఒక పక్కన పరుగులు వేసుకుంటూ వచ్చి చూసి నెత్తి మీద చెయ్యేసి అయ్యగారు వచ్చి ప్రార్థన చేశారు. ప్రార్థన చేసిన ఎమ్మటనే మా వారికి మళ్ళీ తిరిగిపోయిన కాలు, చెయ్య, మాట అన్నీ మామూలుగా వచ్చేసినాయి. వచ్చేసేసి అయ్యగారిని గుర్తుపెట్టారు. ఏం జరిగింది నాకు, ఏం జరిగింది, 5 నిమిషాల్లోనే మొత్తం అంతా జరిగిపోయిందండి. ఏం లేదు కిషోరు, నీకు కొంచెం కళ్ళు తిరిగినాయి, కింద పడిపోయావు అంతేనే, ఇంకేమీ లేదు అని అయ్యగారు చెప్పారు. అయ్యగారు చెప్పినప్పుడు అప్పుడు మా ఆటో తీసుకొచ్చి కొంచెం హాస్పిటల్ వెళ్దాం పదమంటే, నేను రాను, నేను అంతా బాగానే ఉన్నాను కదా అని అంటే అని అన్నప్పుడు మా వారు అయ్యగారి మాట తప్పనిచ్చి ఎవరి మాట వినరండి. అయ్యగారు సర్ది చెప్పినప్పుడు అప్పుడు అశోక్ బాబు హాస్పిటల్ తీసుకెళ్ళామండి. తీసుకెళ్ళినప్పుడు అన్ని పరీక్షలు చేశారు. చేసి 2 రోజులు ఉంచిన తర్వాత ఉంచమన్నారు, ఉంచాము. తర్వాత ఎంఆర్ఐ స్కానింగ్ తీసుకురావాలని చెప్పారండి. ఎన్ఆర్ఐ స్కానింగ్ తీసుకొస్తే బ్రెయిన్లో గడ్డలు ఉన్నాయి, అసలు ఆయన బతుకుతాం కష్టమేను, మరి విజయవాడ తీసుకెళ్ళిపోమని ఆయన చెప్పారండి. విజయవాడ తీసుకెళ్ళిపోమంటే విజయవాడ మరి మాకు ఏది తెలియదండి. మరి మా అయ్యగారు ఇలా మా సంఘంలో మరి రవి తమ్ముడు అని ఉన్నాడండి. ఆ రవి తమ్ముడు మా అయ్యగారు మరి ఆధార్ కార్డు ఇవన్నీ తీసుకుని మరి గోగుల హాస్పిటల్లో, విజయవాడ హాస్పిటల్లో మరి తీసుకెళ్ళి జాయిన్ చేశారండి. జాయిన్ చేసి కూడా మళ్ళీ వాళ్ళు కూడా స్కానింగ్లని, ఎంఆర్ఐ స్కానింగ్ అన్నీ తీశారు. ఆ డాక్టర్ కూర కూడా 3 రోజులు గడిస్తే గడిచినట్టు, లేకపోతే మేము చెప్పలేమమ్మా, ఈ 4 ఇంజక్షన్లు చేయాలి, ఒక్కొక్క ఇంజక్షన్ వచ్చి 18,000 రూపాయలు. ఈ ఇంజక్షన్ చేస్తుండగా ఒకటి చేసినా చచ్చిపోవచ్చు, రెండోది చేసినా చచ్చిపోవచ్చు, మూడోది చేసినా చచ్చిపోవచ్చు. లేదు ఈ 3 ఇంజక్షన్లు కూడా ఆయన మామూలుగా ఉంటే ఇంకా బతికినట్టే అని చెప్పారు. ఐసీలో పెట్టేశారు ఈయన్ని. ఇంకా మా అయ్యగారు, మేము, మరి మా అబ్బాయి మరి ఉండటం జరిగింది. అలా 3 రోజులు కూడా మరి ప్రార్థన చేస్తాం, మరి చర్చిలో సంఘం అందరికీ చెప్తాం. మరి ఈయన గురించి చాలా ప్రార్థన చేశారండి. మరి మా అయ్యగారు అక్కడే ఉండి ప్రార్థన చేస్తూ ఉన్నారు. 3 రోజులు కూడా 3 ఇంజక్షన్లకు కూడా దేవుడు కార్యం చేశాడండి. మరి మామూలుగానే ఈయన బతికాడు, మళ్ళీ అందరినీ గుర్తుపట్టాడు. మరి దేవుడు మాకు అంత గొప్ప కార్యం చేశాడండి. మరి తీసుకొచ్చేసామండి మేము. మళ్ళీ ఒక వారం రోజులు అట్టు పెట్టారు హాస్పిటల్లో. మరి తీసుకొచ్చేసి ఇంకా ఇంటికి తీసుకొచ్చాము. ఇంటికి తీసుకొచ్చిన తర్వాత మరి మాకు మా వాళ్ళు అందరూ కూడా దేవుణ్ణి నమ్ముకున్నారు. వీళ్ళకి ఇలా అయ్యింది, అయినా సరే వీళ్ళు మళ్ళీ దేవుడు మన దగ్గరికి వెళ్తున్నారు, మానలేదు అని మా అమ్మగారు, మా బంధువులు, మరి ఈయన తరపు కానీ అందరూ కూడా మమ్మల్ని అంటానే ఉన్నారండి. మీరు ఎన్నన్నా అనండి, మేము దేవుడిని మాత్రం వదిలిపెట్టము అని అన్నప్పుడు జరిగింది. దేవుడు మా పట్ల ఎన్నో గొప్ప గొప్ప కార్యాలు చేసుకొస్తూ ఉన్నాడండి. అసలు మేము చనిపోయిన వాళ్ళని కూడా మమ్మల్ని దేవుడు మరి లేపి మమ్మల్ని ఎంతగానో నిలబెట్టి, మరి మరి మాకు ఇలాగే పాప మెచ్యూర్ అయిందండి. పాప మెచ్యూర్ అయినప్పుడు పాపకు కూడా చాలా సీరియస్ అయింది. మరి ఇలా డెంగ్యూ జ్వరం వచ్చి మరి పాపను కూడా దేవుడు బతికిచ్చి నిలబెట్టాడండి. మరి పాపకు కూడా పెళ్ళి అయ్యింది, బాబు పుట్టాడు. మరి పాప జీవితం కూడా చాలా బాగుందండి. మరి మా బాబు అండి, మా బాబుకు కూడా మరి 2 సార్లు కూడా యాక్సిడెంట్ అయిందని చనిపోయే బాబు కూడా మా దేవుడు అలా వచ్చి 2 చేతులు ఇచ్చుకుని మా బాబుని బండి మీద అది కారు వచ్చి గుద్దేస్తున్నప్పుడు ఆ బండిని పక్కగా నడిపేసి ఆ బండి మీద ఉన్న బాబుని 2 చేతులు పెట్టి తీసి పక్కనే కూర్చోబెట్టినట్టు ఒక చిన్న పిల్లోడికి మళ్ళీ చేశాడండి. అంత గొప్ప కార్యం చేశాడండి. మరి మరి మా దేవుడు మాకు అన్ని గొప్ప కార్యాలు చేసుకుంటా వస్తున్నాడండి. మరి నాకు కూడా మరి గర్భసంచి ఆపరేషన్ అప్పుడు తీసేయాలన్నప్పుడు మరి గర్భసంచి కూడా మరి తీసినప్పుడు కూడా మరి అప్పుడు 7 గంటలకి తీసుకువెళ్ళిన వాళ్ళు నన్ను రూములోకి మరి 2 అయ్యిందండి. తీసుకొని దేవుడు కార్యం చేశాడండి.
పట్ల కూడా
మరి నేను కూడా చనిపోవాల్సింది నన్ను బతికించాడండి దేవుడు. మరి ఆయనకు కూడా మళ్ళీ మా పాప పెళ్ళయిన తర్వాత పాప మరి మళ్ళీ ఆయనకి కొంచెం మళ్ళీ అప్పుడు కూడా మళ్ళీ పెరాలసిస్ వచ్చిందండి. పెరాలసిస్ వచ్చినప్పుడు మళ్ళీ ఆయన మళ్ళీ మనలో లేని పడిపోయాడండి. మళ్ళీ ఇలాగే మళ్ళీ వచ్చి మళ్ళీ తీసుకెళ్ళామండి హాస్పిటల్కి. తీసుకెళ్తే అసలు మళ్ళీ ఈయన ఇంకా మళ్ళీ బతకడని చెప్పారండి డాక్టర్లు. మళ్ళీ విజయవాడ తీసుకెళ్ళినప్పుడు కూడా మళ్ళీ ఆయన కూడా అలాగే అన్నాడండి. అంటే మరి దేవుడు మళ్ళీ బతికిచ్చాడండి. ఒక్కసారి కాదండి, 3 సార్లు మా వారికి ఇలాగే పెరాలసిస్ వచ్చింది, ఇలాగే బ్రెయిన్ స్ట్రోక్ వచ్చిందండి. 3 సార్లు కూడా దేవుడు బతికిచ్చాడండి. దేవుడు గొప్ప కార్యం చేశాడండి. అసలు ఆయన చనిపోవాల్సిన ఆయన 3 సార్లు కూడా బతికిచ్చాడండి. దేవుడు ఎంతో గొప్ప కార్యం చేశాడండి మరి మా పట్ల. మరి మేము అనుకున్నాం, మేము పూజించిన దేవుళ్ళు కానీ, మేము తిరిగిన గుళ్ళు కానీ మరి ఎవరు కూడా మమ్మల్ని రక్షించలేదండి, ఎవరు కూడా మమ్మల్ని బ్రతికించలేదండి. మరి నిజమైన దేవుడు యేసనని మాకు తెలిసినప్పుడు మరి మేము దేవుడి దగ్గరికి వచ్చినప్పుడు దేవుడు మమ్మల్ని ఎంతగానో బతికించి ఇప్పుడు కూడా దేవుడు ఎంతగానో కాపుదల మాకు ఉంటుందండి. ఏ ప్రతి క్షణంలో కూడా దేవుడు అనుక్షణం కూడా మమ్మల్ని కాపాడుతానే వస్తున్నాడండి. మరి దేవుడికి మేము ఏమిచ్చి కూడా మేము రుణం తీర్చుకోలేమండి. మరి ఎంతమంది ఏమనుకున్నా సరే మరి మా బంధువులు చాలామంది ఉన్నారు కానీ వాళ్ళకి ఎంతగా చెప్పినా సరే మరి మా వింటలేరండి. మరి మాకు దేవుడు చేసిన కార్యాలు చాలా గొప్ప గొప్ప కార్యాలు చేశాడండి.